కృప యొక్క ద్వారాన్ని తెరవగలిగేది పశ్చాత్తాపం. హల్లెలూయా. దేవుని యొక్క కృపని, దేవుని యొక్క కనికర యొక్క కనికరం అనే ఆ ద్వారాన్ని తెరవగలిగే శక్తి దేనికైనా ఉంది అని అంటే అది పశ్చాత్తాపానికే ఉందంట. ఈవేళ దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడతావా? ఆయన బల్లలోనికి సమీపం సమీపించాలని, ఆయన బల్లలో చేయి వేయాలని నువ్వు సిద్ధపడొచ్చావు కదా. ప్రభువా, ఇట్టి ఆధిక్యత నాకు అనుగ్రహిస్తున్నావు అయ్యా. నన్ను నేను ఎన్నిసార్లు నీ మార్గాలు తప్పిపోయాను, ఎన్నిసార్లు నిన్ను దూషించాను, నా మాటల గుండా, నా ఆలోచనల గుండా, నా తలంపుల గుండా అనేక సార్లు నీకు ఆయాసకరమైన కార్యాలు చేశాను ప్రభువా. అయితే నా పాపాలు క్షమించవా అని ఒక మాట చెప్పగలవా? ఆ మాట కోసం ఆయన ఎదురు చూస్తున్నాడంట. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే నన్ను క్షమించు ప్రభువా అని చెప్తావో ఆ మాట కోసం అంట ఆయన దినమెల్లా ఆయన చాచిన చేతులతో ఆయన వెయిట్ చేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి కన్ఫెషన్ అనేది చాలా ప్రాముఖ్యం ప్రియులమైన దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే పశ్చాత్తాపడతావో, ఒక భక్తుడు అన్నాడు, పశ్చాత్తాప పడితేనంట ఆ అది దేంట్లోకి దారితీస్తుంది అంటే దీనత్వంలోనికి దారితీస్తుంది. పశ్చాత్తాప పడేటప్పుడు అది క్షమించండి, పశ్చాత్తాప పడితేనంట అది విరిగి నలిగిన హృదయంలోనికి దారితీస్తుంది. హల్లెలూయా. కన్ఫెషన్ బ్రోకెన్నెస్ ని ఇస్తుందంట. విరిగి నలిగిన మనసును ఆయన అలక్ష్యం చేయడు. ఎప్పుడైతే పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తావో నీ హృదయం విరిగిపోతుంది. నా అనే స్థితి రాదు, నా నేను లేకపోతే నా జీవితం లేకపోతే నేను అన్న ఆ పరిస్థితి రాదు. కానీ ప్రభువా నా బట్టి కాదు, నేనే పాటి వాడిని ప్రభువా, నేను ఎలాంటి వాడిని, నేను ఎన్నికలేని వాడిని. ఎజ్రా భక్తుడు అదే ప్రార్థన చేస్తాడు, పైన ఆకాశం వైపు చూడడానికి కూడా నాకు అర్హత లేదయ్యా, పైన ఆకాశం వైపు చూడడానికి కూడా నాకు అర్హత లేదు. ఆ ప్రార్థన మన జీవితంలోకి రావాలి. కన్ఫెషన్ ఏంటి? ఆ విరిగిన మనసులోనికి లేకపోతే విరిగి నలిగిన మనసుని ఆ దేవుడు ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆ ఎప్పుడైతే విరిగి నలిగిన మనసు మనకు వస్తుందో దీనత్వంలోనికి వస్తామంట, హ్యూమిలిటీ. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యెషయా భక్తుడు అంటాడు, ఒకసారి చూద్దాం ఆ మాట, యెషయా గ్రంథం.